హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మనం ఎప్పుడైనా కానీ ఒక సినిమాకి వెళ్ళామంటే స్క్రీన్ మీద మొట్టమొదటిగా ఫస్ట్ ఒకటి పడుతుందన్నమాట, మద్యపానం ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి అని, smoking and drinking injuries to your health అని చెప్పేసి పడుతూ ఉంటుంది. అది మనం చూస్తాము, వింటాము, వదిలేస్తాము. కానీ అది పాటించే వాళ్ళు ఎవరు ఉన్నారంటే చాలా తక్కువ మంది ఉంటారన్నమాట. నిజానికి సినిమాకి వెళ్ళే వాళ్ళందరూ అందరూ కాదు కానీ కొంతమంది స్మోకింగ్ చేసే అలవాటు ఉంటుంది, డ్రింకింగ్ చేసే అలవాటు ఉంటుంది, మరీ ఎక్కువ తాగే వాళ్ళు కూడా ఉంటుంటారు. మేము ఈ కారణాలు చెప్పడానికి కారణం ఏంటంటే మద్యపానానికి బానిసలయ్యి ఎంతోమంది తమ కుటుంబాలని నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. నిజానికి ఈ వీడియో చేయటం వెనక నేను చాలామంది చనిపోయిన వాళ్ళ లిస్ట్ కూడా తీసుకున్నాను అనమాట, మా ఊర్లోనే అనమాట. I mean మరీ చెప్పాలంటే క్లియర్ చెప్పాలంటే ఒక ఎస్సీ కమ్యూనిటీలోనే చనిపోయిన వాళ్ళు అయితే నేను అంచనా తీసుకుంటే ఒక ముప్పై నుంచి ముప్పై రెండు మంది దాకా తెలియారనమాట. రాసుకుంటున్నాను, నాకు చాలా బాధేసింది అనమాట. నేను మీకు బతికున్నప్పుడే ఒక వ్యక్తిని మేము ఇంటర్వ్యూ చేసాం. అతనేం పెద్ద ప్రముఖ వేత్త కాదు, లేదంటే ప్రముఖ పారిశ్రామికవేత్త కాదు, రాజకీయవేత్త కాదు, లేదంటే పబ్లిసిటీ ఉన్న వ్యక్తి కూడా కాదనమాట. అతను యాక్టర్ కాదు. కానీ అతని జీవిత చరిత్రలో అతను చేసినటువంటి తప్పు, పోనీ డాక్టర్లు చెప్పిన మాటను విన్నాడా అంటే వినలేదన్నమాట. సో చివరికి ఏమైంది, అతను ఇప్పుడు తన కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, తన భార్య కానీ తన పిల్లలు కానీ ఎలా ఉన్నారు అనేది ఆ వీడియో అనంతరం చూద్దాము. కానీ మీరైతే మాత్రం ఈ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీరు ఏదైనా ఉంటే మీ అభిప్రాయాన్ని విలువైన కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అభిప్రాయం తెలియపరచండి. కానీ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడడానికి ప్రయత్నం చేయండి. మేము ఖచ్చితంగా ఈ ఈ మద్యపానం నుంచి ఎలా యువతరాన్ని మార్చాలి అంటే, I mean యువతరం కూడా చాలామంది దీన్ని బానిస అయిపోయారు అనమాట అనేది ఆలోచించేద్దాం. ఒకసారి వీడియో చూడండి. అతను ఎవరో కూడా మీరు గుర్తుపడతారు, మేము తర్వాత చెప్తాం.
నేను చెప్పాను కదా, ఈ మనిషి మా బావ, పేరు వచ్చేసి గాడిపోయ మరేబాబు, పుల్లలచెరువు మండలం, ముటుకులు అనమాట. సో ఎందుకు మీకు ఇతని గురించి ప్రత్యేక పరిచయం చేస్తున్నానంటే నేను మీకు తెలుసుద్ది ముందు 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 జాగ్రత్తగా వినండి, వీడియో చూడండి. ఏం బావగారు, ఇప్పుడు కూడా మామూలు తాగే ఉన్నట్టుంది, రోజు ఎన్నిసార్లు తాగుతుంటారు?
నేను రోజుకంటే ఒకసారి రెండుసార్లు తాగుతా.
ఈ మధ్య ఏమైనా మానేసావా లేకపోతే ఎన్ని రోజులు అయింది మానేసి?
మానేసా. ఆరు ఆరు సంవత్సరాలు అయింది మానేసి.
ఆరు సంవత్సరాలు అసలు తాగల, ఈరోజు మాత్రం తాగిన, అంతేనా?
తాగిన డబ్బులు వచ్చినాయి.
ఓకే, డబ్బుల విషయం అలా ఉంచేసి ఎందుకు మానేసావు తాగటం ఆరు సంవత్సరాలు?
నా ఆరోగ్యం కోసం నేను మానేసా.
ఏమైంది ఆరోగ్యానికి?
గుండె
గుండె ప్రాబ్లమా లేదంటే కిడ్నీ ప్రాబ్లం వచ్చింది?
కిడ్నీ ప్రాబ్లం.
ఎందుకు వచ్చాయి కిడ్నీ ప్రాబ్లం అనేది?
తాగి
తాగి తాగటం వల్లనే వచ్చింది. అంటే కిడ్నీలు పూర్తిగా పోయాయని.
పోయినాయి.
అసలు ఉన్నాయా లోపల లేవా?
లేవు.
అసలు పూర్తిగా పోయినాయి. ఏమని చెప్పారు డాక్టర్లు?
పోయినా అని చెప్పిండు.
పోయినాయి అంటే తాగటం వల్ల చెడిపోయినాయి, చెడిపోయినాయని చెప్పారు డాక్టర్లు.
చెడిపోయినాయి,
చెప్పిన తర్వాత మానేశారు, మళ్ళీ తాగటం మొదలుపెట్టారు.
మానేసిన. మళ్ళీ ఇవాళ డబ్బులు వచ్చినాయి తాగిన.
ఓకే, ఇప్పుడు వయసు ఎంత ఉంటుంది నీది?
నాకు ముప్పై ఆరు.
ముప్పై ఆరు సంవత్సరాలు. పిల్లలు?
ముగ్గురు
ముగ్గురు పిల్లలు. ఎంతమంది మగ పిల్లలు, ఆడపిల్లలు?
ముగ్గురు మా పిల్లలు.
ముగ్గురు మగ పిల్లలు. Very good. ఎప్పుడన్నా డాక్టర్లు నీకు కిడ్నీలు పాడైపోయినాయి అని చెప్పినాక భయం వేసింది ఏమన్నా, పిల్లల గురించి కానీ భార్య గురించి కానీ?
నాకు భయం పుట్టి తాగల.
ఇప్పుడు మరి ఎందుకని తాగావు, మళ్ళీ మొదలుపెట్టావు?
డబ్బులు వచ్చినాయని నాకు ప్రాపర్ ఇంటి చేను పట్టా కాగితం నాకు లేదని
ఓకే, డబ్బులు వచ్చిన ఆనందంలో తాగావు, అది ఓకే, వేరే విషయం, కాదనట్లేదు. బట్ కానీ తాగితే చనిపోతామని చెప్పుంటారు డాక్టర్లు, చెప్పారు కదా.
చనిపోతా అని చెప్పింది
అయినా కానీ రిస్క్ తీసుకొని మళ్ళీ ఎందుకు మొదలు పెట్టావు అంటున్నా. నీ హెల్త్లో నీ వెనక కిడ్నీలు లేవు అని చెప్పారు డాక్టర్లు.
చెప్పింది.
మార్పు మార్పు చేసుకోవడం కూడా ట్రై చేశాను, అవునా? కానీ చెక్కలేదు, నీకు ఇంకా దొరకలేదు.
నాకే దొరకల.
సరే, ఓకే. నేనేందంటే నువ్వు తాగటం వల్ల నీ కుటుంబం కూడా బాధపడుతుంటుంది కదా, నీకేదైనా జరిగితే, ఏ రోజైనా కానీ నీకేదైనా జరగకూడదు జరిగితే వెనకున్న పిల్లలు కానీ భార్య కానీ రోడ్డున పడతారేమో, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించావు ఎప్పుడన్నా?
ఆలోచించా.
ఇప్పుడు ఈ కారణం అంటే నీ కిడ్నీలు పోవడానికి కారణం తాగుడే కాబట్టి తాగి పెద్ద తప్పు చేసిన అనిపించింది ఎప్పుడన్నా నీకు?
నీ తప్పు చేసినా నాకు అనిపించింది, నా ఆత్మలో అనిపించి తాగల ఆరు సంవత్సరాలు. ఇవాళ తాగిన
సరే, ఏది ఏమైనా కానీ తాగటం అనేది మానుకొని అంటావు.
మానుకుంటా,
మళ్ళీ ఎప్పుడు
మళ్ళీ మానుకుంటా. ఏముంది, ఒక్కరోజేగా.
ఏది ఏమైనా భార్య గురించి పిల్లల గురించి ఏ బాధ లేదంటావు.
నాకేం నా కొడుకులు ఉండరుగా,
అంటే నీకేదైనా అయితే
నాకేదైతే బాధపడుతుందిగా.
సరే, ఏది ఏమైనా ఈ మెసేజ్ ద్వారా మీకు ఇవ్వాలనుకుంది ఏంటంటే తాగటం వలన కిడ్నీలు పాడవుతాయి అనేది ఇతనే చెప్తున్నాడు స్వయాన.
అవును,
ఎందుకనంటే ఇతనుకున్న రెండు కిడ్నీలు పాడైపోయాయి.
పోయి
సో ఇతను కిడ్నీలు పాడవటం వల్ల నెక్స్ట్ ఫ్యూచర్లో అంటే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇతనికి ఏమైనా జరగకూడదు జరిగితే. అందుకని తాగటం అనేది మానుకోవడం మంచిది అనేది ఒక ఉత్తమమైన మార్గం. నువ్వు చెప్పండి,
మానకాడ మానకాట మంచిది.
నువ్వు చెప్పు ఒకసారి. మా
మళ్ళీ పాడైపోతాడని చెబుతున్నా. తాగినోడు ఎప్పుడైనా పాడవుతాడు,
తాగటం వల్ల నష్టమే జరిగిద్ది అంటావు.
కష్టమే.
నీకు జరిగిన నష్టం వాళ్ళకు కూడా జరిగిద్ది అంటావు. నీకే నష్టం జరిగింది?
నాకు కిడ్నీలు పోయినాయిగా.
కిడ్నీలు పోయినాయి రెండు, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు
నేను చంతగా తాగినా నా ప నా జీవితం పోయిందిగా.
పోయింది. సో నీలాగా ఎవరు అవ్వకూడదు అంటావు.
ఇంకా కాకూడదని నేను అంటున్నాను. నేను
తాగుబోతులకు ఒక సందేశం ఇవ్వండి మీ ద్వారా నుండి, ఎవరు తాగొద్దని కానీ ఏదైనా సజెషన్ చెప్పండి, అంటే మీలాగా కిడ్నీలు పాడవకుండా.
నాలాగా తాగాలంటే తాగొద్దని చెబుతాను నేను. నేను పాడైపోయినా కానీ నాకు ముగ్గురు కొడుకులు, వాళ్ళని చూసుకొని బతకమని నేను అనుకుంటున్నా. నేను ఇలా తాగినా
ఈరోజు వదిలేసేలే, కానీ ఏది ఏమైనా కానీ
అది ఏదైనా సరే తాగుబోతాడు తాగాక అని చెప్తున్నా. ఎందుకంటే నా నా భవిష్యత్తులో ముగ్గురు మా పిల్లలు, చిన్న పిల్లలు, ఏదైనా వాళ్ళని బతుకు చేసుకొని సంపాదించుకొని కత్త బువ్వ కూడు తిని శుభ్రంగా బతకమని చెబుతాను నేను.
ఓకే, చూశారు కదా, ఇతను ఇతను ఎవరో కాదు, నాకు బావ అవుతాడు. వస్తకి మా ఇంటి పక్కిల్లు మా సిస్టర్ చెల్లెల్ని ఇచ్చామన్నమాట, ముటుకులు అనమాట. ఇతను బతికున్నప్పుడు మేము కలిసామన్నమాట, నేను కానీ మా ఫ్రెండ్ కానీ కలిసాం. కలిసి మాట్లాడుతుంటే ఏంటి కొంచెం వీక్గా ఉన్నావు కదా, మళ్ళీ తాగే ఉన్నాడు అనమాట. ఏంటంటే అతను లివర్ దెబ్బతిన్నది, కిడ్నీలు దెబ్బతిన్నాయి, ఒంట్లో ఉన్నటువంటి పార్ట్స్ అన్నీ దెబ్బతిన్నాయి, అయినా కానీ మళ్ళీ డ్రింక్ చేసి కంటిన్యూ చేస్తున్నాడు. డాక్టర్లు చెప్పింది ఏంటంటే నువ్వు తాగితే చనిపోతావు అని చెప్పినా కానీ తాకుండా ఉంటే కొన్నాళ్ళు బతికేవాడేమో, లేదంటే మన బాడీ రికవరీ చేసుకుంటుంది అటువంటి ఉన్నదన్నమాట. మన బాడీకి ఏదైనా ఆరోగ్యం సమస్యలు వస్తే మన బాడీ ఆటోమేటిక్గా క్యూర్ చేసుకుంటుంది అవయవాల్ని. అలానే అతను బాగుపడాడేమో, అది కూడా వినకుండా తాగేసి చివరికి తను చనిపోయాడు అనమాట. చనిపోతే ఇప్పుడు తన భార్య ఎంత దీనస్థితిలో ఉందంటే చెప్పలేమన్నమాట. ఆమెతో మాట్లాడడానికి ట్రై చేసినా కానీ ఇంకా బాగోదని చెప్పేసి మేము వీడియో ప్లే చేయట్లేదు కానీ అవన్నీ. కానీ ఆ విషయం తెలిస్తే మాత్రం మన కన్నీళ్ళు ఆగవన్నమాట. ఆ పిల్లల్ని వేసుకొని, చిన్నపిల్లల్ని వేసుకొని ఏరా ఇళ్ళల్లో పనిచేస్తూ ఏరా ఊరు వెళ్ళేసి, ఒకళ్ళు భర్త లేని సమాజం, భర్త లేని స్త్రీలని మన సమాజం ఎలా చూస్తుందో తెలుసు కొంచెం మనకి. సో మేము చదువుతాము, ముప్పై మంది నుంచి ముప్పై నాలుగు మంది దాకా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులతో కానీ వాళ్ళతో కానీ నెక్స్ట్ వీడియో మాట్లాడతాం పార్ట్ టూ కింద. ఇది పార్ట్ వన్ కింద మీరు చూడండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతే మళ్ళీ చూడటానికి కూడా కొంచెం ఆడియన్స్ I mean viewers కూడా కొంచెం చూడటానికి స్కిప్ చేసుకుంటూ వెళ్తారు. సో మద్యపానం ఎలా అంటే మా ఏరియాలో ఉన్నటువంటి యువకులను ఎలా మార్చాలనేది మేము కానీ మా ఫ్రెండ్స్ మా టీం కానీ మేము ఆలోచిస్తున్నాం. సో అది సెకండ్ స్టెప్. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మా ఛానల్ మాత్రం ఎంకరేజ్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, అనేక మందికి తెలియపరచండి. Thank you, thank you so much.